నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అయితే కుంభమేళ అనగానే మనకు గుర్తొచ్చేది నాగసాధువులు. అయితే ఈ నాగసాధువులు ఎవరు, వారి జీవన విధానం ఏంటి, వారు ఎవరికీ కనపడకుండా తిరుగుతారంటారు, అది నిజమేనా అంటే అది నిజమే అని చెప్పాలి. అయితే ఈ నాగసాధువుల గురించి ప్రతి ఒక్కళ్ళకి ఎంతో కొంత సమాచారం తెలిసే ఉంటుంది. అయితే వీరు ఎవరికీ కనిపించకుండా సూక్ష్మ శరీరంతో మన మధ్యే తిరుగుతూ ఉంటారు. గాలి కూడా పీల్చకుండా ఒక చీకటి ప్రదేశంలో ఒంటి కాలితో తపస్సు చేస్తూ మనోనేత్రం ద్వారా చూస్తారని, ఆపద ఎదురైనప్పుడు లేదా కొన్ని కొన్ని సందర్భాల్లో వారి అవసరం ఉన్నది అని అనుకున్నప్పుడు ఎక్కడి నుంచి వస్తారో తెలియదు కానీ కాపాడడానికి వస్తారు అనేది శాస్త్ర సమ్మతము, ఇది నిజము కూడా. అయితే ఎవరికీ అర్థం కాని విషయము, వీరు గుహల్లో నివసిస్తూ చీకట్లో ఉన్నప్పటికీ కూడా వారి యొక్క దేహకాంతి చాలా విస్తారంగా ఉంటుందన్నమాట. అయితే కొన్ని విపత్కర సమయంలో వారు అత్యవసర సమయంలో ప్రత్యక్షం అవుతారు. అంతవరకు వారి అదృశ్య శక్తితో సంచరిస్తూ వారి యొక్క మనోనేత్రంతో ప్రతి నిమిషము ప్రజలను కాపాడుతూ ఉంటారు, ప్రత్యక్షంగా చూస్తూ ఉంటారు అనేది శాస్త్రవచనము. అయితే వీరు యొక్క జీవన విధానం ఎలా ఉంటుంది అంటే, ఒక గాలిని తప్ప అన్నపానీయాలు వీళ్ళు అస్సలు తీసుకోరు. అలా తీసుకోకుండా కొన్ని వందల సంవత్సరాలు వాళ్ళు జీవిస్తారు. దీంతో పాటుగా ఇంకొక విషయం కూడా ఏంటంటే, వీరు ఎక్కడ ఉంటారు అంటే అదృశ్యంగా హిమాలయాల్లో సంచరిస్తూ ఉంటారు. హిమాలయాల్లో సంచరిస్తూ కుంభమేళా సమయంలోనే హిమాలయాల నుంచి కుంభమేళా ప్రదేశానికి గాలి వేగంతో, వాయు వేగంతో వాళ్ళు ప్రత్యక్షమవుతారు. అసలు వీళ్ళు ఎవరు, వాళ్ళు ఎలా ఉంటారు అనే ప్రశ్నలు కూడా మనకి వస్తూ ఉంటాయి. అయితే వీళ్ళు ఎలాగా ఉత్పన్నమయ్యారు అంటే వీళ్ళ చరిత్ర ఏమిటి అనేది కనుక తెలుసుకున్నట్టయితే, శ్రీ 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 ఆదిశంకరాచార్యుల వారు ఆ బౌద్ధ కాలంలో, అంటే బౌద్ధ మతం బాగా ప్రాచుర్యంగా ఉన్న సమయంలో అరబ్బులు, పార్సీలు మన దేశాన్ని ప్రవేశించి పరిపాలన చేస్తూ ఉండేటప్పుడు హిందూ దేవాలయాలను, సాధువులను చంపేస్తూ ఉండేవారనమాట. అయితే ఆ సమయంలో వారిని కట్టడి చేయడానికి అక్కడి రాజులు ఏం చేసేవారంటే, ఆ శాపనార్థాలకి, శాపాలకి లేదా ఆర్తనాదాల వల్ల హిందూ మతం కానీ లేదా సాధువులు కానీ కాపాడబడలేరు అన్న సత్యాన్ని తెలుసుకొని ధర్మబద్ధంగా నాగసాధువులకు ఈ ప్రక్రియను, అంటే ఈ కాపాడే ప్రక్రియను, ఆ పనిని వారికి అప్పగించారు. అయితే ఆ వర్గమే నేటి నాగసాధువులు అనమాట. అప్పట్లో స్వామివారు ఇచ్చిన ఒక వర్గం వారే నేటి నాగసాధువులు. అయితే మంత్రాలకు చింతకాయలు రాలనట్టే ఈ ఆర్తనాదాల వల్ల హిందూ ధర్మం కాపాడబడదు అనే ఒక నిశ్చయానికి వచ్చి హిందూ ధర్మాన్ని రక్షించడమే పరమావధిగా పెట్టుకొని వీరు జీవిస్తున్నారు. అయితే వీళ్ళు ఎల్లప్పుడూ శివనామస్మరణ చేసుకుంటూ ఆహార పానీయాలు తీసుకోకుండా, శరీరం మీద నూలు పోగు వస్త్రం కూడా లేకుండా సంచరిస్తూ అస్త్రశస్త్రాలు ఎలా ప్రయోగించాలి అనే విద్యను కూడా వీరు అభ్యసించేవారు. దానితో పాటుగా వీరు ఏడుగురు ఇళ్లలోని మాత్రమే వీరు భిక్ష తీసుకుంటారనమాట. అయితే ఈ భిక్షను తీసుకునే క్రమంలో వీరు నిరంతరము శివనామస్మరణ చేసుకుంటూ ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా గాలిలో తిరుగుతారు అనేది చాలా వాస్తవం అన్నమాట. అయితే వీరి బలము ఏంటి అంటే కనుక, పూర్వం రాజులు మనల్ని హింస పెడుతున్నప్పుడు ఈ రాజులు ఈ నాగసాధువుల్ని వేడుకునేవాళ్ళు అన్నమాట. వేడుకుని మమ్మల్ని కాపాడండి, ప్రజల్ని కాపాడండి అని వేడుకున్న సమయంలో ఈ నాగసాధువులు వందల కొద్దీ వచ్చి వీళ్ళని సంహరించేటప్పుడు ఎలా ఉండేదంటేట, రుద్రుడు కొన్ని వందల మంది రుద్రులు వచ్చి రక్తంతో తడిసి నాట్యమాడుతున్నారా అన్న రీతిలో ఉండేదంట. ఇది మన పూర్వులు మనకు అందించిన సాక్ష్యాలన్నమాట. అయితే ఈ సమయంలో ఎలా ఉంటుందంటే వీరి యొక్క ప్రవేశము విభూది రాసుకుంటూ శరీరం మీద నూలుపోగు లేకుండా కాలం ఏదైనా సరే ఎటువంటి పరిస్థితులైనా సరే వీరు బట్టలు వేసుకునే పరిస్థితి అస్సలు లేదనమాట. ఇది వీరి యొక్క నియమ నిబంధనలు. సబ్బు వాడడం కానీ నూనెలు పట్టించుకోవడం కానీ ఇలాంటివి వీళ్ళు అస్సలు చెయ్యరు. దాంతోపాటుగా రోజుకి ఒక్కసారి మాత్రమే వీరు సాధు ఆహారం తీసుకుంటారు. అంటే మంచి ఆహారం తీసుకుంటారు. కానీ ఇతరత్ర ఇవాళ రేపు అనుకున్నట్టుగా ఇంకొక రకమైన మాంసాహారాలు కానీ ఇంకా ఇతరత్రా చెప్తున్నారు ఇప్పుడు ఈ మధ్యకాలంలో వచ్చినట్టుగా ఆ ప్ర దుష్ప్రచారం అయినట్టుగా అలాంటి తినడాలు, పుర్రెల్లో తినడాలు ఇలాంటివేమీ వారు చేసేవారు కాదనమాట. సాధు సంబంధమైన ఆహారాన్ని రోజుకు ఒక్కసారే ఏడుగురు ఇళ్లల్లో మాత్రమే వీరు భిక్ష తీసుకునేవారు. అయితే ఒక్కొక్కసారి భిక్ష దొరకకపోతే కనుక నిరాహారంగా కూడా ఉండిపోయే పరిస్థితులు ఉంటాయి తప్ప వీరు మరొక ఆహారాన్నైతే ముట్టే పరిస్థితి లేదు. ఇది వారి యొక్క నియమ నిబంధనలు. అయితే వీళ్ళు కుంభమేళాలో ఎలా కనిపిస్తారు అంటే కనుక, నాగసాధువులు కుంభమేళా జరిగే సమయానికి తప్ప ఇంకా ఎప్పుడు ఎక్కడా ప్రత్యక్షం కారు. అయితే సాధారణంగా వీరు హిమాలయాల్లో సంచరిస్తూ ఉండడం వల్ల Kumbh Mela సమయానికి వాయువేగంతో, మనోవేగంతో అక్కడికి చేరుకుంటారు. ఎలా వచ్చారు, ఎలా వస్తున్నారు అనే విషయము ఇప్పటికీ సస్పెన్సే, అది ఎవ్వరికీ తెలియదు. అదృశ్య రూపంలో వారు సంచరిస్తూ ఉంటారు. అయితే వీరు నీరు తాగడం కానీ లేదా అంటే ఇంక ఎక్కడైనా తారసపడ్డం కానీ అనే విషయము ఎక్కడా జరగలేదు. కొన్ని వేల కిలోమీటర్లు అక్కడి నుంచి ఇక్కడికి ఉన్నా కానీ ఎవరికీ కనపడని అదృశ్య శక్తిలో వీళ్ళు సంచరిస్తూ ఉంటారు. అయితే కుంభమేళా ప్రారంభ సమయంలో వీరు పవిత్రమైన స్నానాలు చెయ్యటం వల్ల ఆ జలానికి అంతటి ప్రాముఖ్యత, అంతటి పవిత్రత, అంతటి పుణ్యము ఆపాదించబడిందనమాట. అందుకని ముందుగా వారు స్నానాలు చేశాకే మిగిలిన భక్తులు స్నానాలు చేస్తారు. ఇందాక మొదటి నియమం మనం చెప్పుకున్నాం కదా, ఆ గంగా నదిలో వీరు చేసిన తర్వాతనే ప్రజలు, భక్తులు స్నానాలు చేస్తారు. ఇది నాగసాధువుల యొక్క సంక్షిప్త సమాచారము. ఇది ఒరిజినల్ నాగసాధువుల యొక్క చరిత్ర. కానీ ఇప్పుడు మనం అందరూ చూసేది నిజమైన నాగసాధువులు కాదు అనే విషయం అందరికీ తెలిసిందే కదా. నమస్తే.